దోచిపెట్టారని చెప్పి ఇప్పుడు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆ పార్టీకి సంబంధించిన ఈ జిల్లా నాయకులందరూ కూడా ఆ రోజు మాట్లాడారు. మరి ఆ రోజు దోపిడీ కంపెనీ అని తెలిసినప్పుడు, ఆ రోజు అవినీతి చేసిన కంపెనీ అని తెలిసినప్పుడు మీరు అధికారంలోకి వచ్చేసరికి దొంగలు మంచి వాళ్ళు అయిపోయారా? దొంగలు దొరలు అయిపోయారా? ఎందుకు మీరు చేస్తున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాను. ఇదే కంపెనీ మీద పోరాటం చేసిన తెలుగుదేశం పార్టీ ఈరోజు ఇదే కంపెనీకి రైతులకు సంబంధించిన భూములను బలవంతంగా లాక్కొని అప్పరంగా కట్టి పెట్టడానికి కారణం ఏమంటే, ఏ పార్టీ అయినా ఏ ప్రభుత్వమైనా అధికారంలోకి వచ్చిన తర్వాత అవినీతి చేస్తారు. కానీ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ, అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొన్న ఎన్నికలకు అధికారంలోకి రాకముందే అవినీతిని మొదలు పెట్టారు. దానికి పునాది కరేడు నుండినే మొదలైందనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎన్నికలు జరగకముందే రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదమూడవ తేదీన కరేడు భూములను అప్పడంగా దౌర్జన్యంగా కట్టబెట్టడానికి ఏ కంపెనీకైతే కట్టబెడుతున్నారో ఆ కంపెనీ యజమాని నుండి తెలుగుదేశం పార్టీ ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో నలభై కోట్ల రూపాయల నిధులు ఎన్నికలకు ముందే తీసుకున్నారు. ఇంకా బ్లాక్ మనీ ఎంత తీసుకున్నారనే పక్కన పెడితే ఎన్నికలకు ముందే ఒప్పందం చేసుకున్నారు కాబట్టి ఆనాడు దోపిడీ దొంగలుగా ఉన్న వాళ్ళు ఈ రోజు మీకు దొరల్లాగా కనిపిస్తున్నారు. ఆ జరిగిన దోపిడీలో మీకు వాటాలు వచ్చాయి కాబట్టి దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టు ఈ రోజు మీరు ఈ దొంగలకి గత ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, రైతుల నోట్లో మట్టి కొట్టి భూములు అప్పచెప్పే కార్యక్రమం చేసి దీని ద్వారా వేల కోట్ల అవినీతికి పాల్పడే కార్యక్రమం చేస్తున్నారు. ఇదంతటినీ కూడా ఈ రాష్ట్ర ప్రజలు గుర్తించాలి. ఇది కేవలం కరేడు సమస్య మాత్రమే కాదు, రేపొద్దున్నే మీ వరకు వస్తుంది. ప్రతి రైతు దీని మీద తిరగబడాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీనికి సంబంధించి ఇప్పటికే మనం అనేక రకాలుగా పోరాటం చేశాము. రాష్ట్ర ప్రభుత్వంతో పాటు అధికారులతో పాటు ఈ రాష్ట్ర ప్రజలకు ఇక్కడ ఉన్న సమస్యలు తెలియజేశాము. ఇక్కడ ప్రత్యామ్నాయ అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ఏ దురుద్దేశంతో, ఏ కుట్రతో ఇక్కడ కంపెనీని తీసుకొస్తున్నారో అనే అంశాన్ని రాష్ట్ర ప్రజలకు తెలియజేశాము. ఇదే అంశానికి సంబంధించి గత వారం రోజుల క్రితము నేను ఢిల్లీ వెళ్ళినప్పుడు ఈ నెల ఐదవ తేదీన కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి గారిని కలిసి ఇక్కడ రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని వివరించినప్పుడు ఆయన ఒక్కటే చెప్పారు, ఈ ప్రాజెక్టు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది అయినప్పటికీ కూడా ఇక్కడ జరుగుతున్న భూసేకరణకు కేంద్ర ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు, పూర్తిగా భూసేకరణ అంశము రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోంది, మీరు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలవండి, మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి గౌరవ కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి గారు స్పష్టం చేశారు. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం మీద నెపం నెట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా రైతులను అన్యాయం చేయాలని చూస్తుంది కాబట్టి ఈ రోజు ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నారు. దీన్ని మొత్తానికి బాధ్యత తీసుకోవాల్సింది, రైతులకు న్యాయం చేయాల్సింది కేంద్ర ప్రభుత్వమో లేదా దోపిడీ దోపిడీ సంస్థలో కాదు, మీ అందరి బాధ్యత తీసుకోవాల్సింది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ అందరి తరపున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నేను ఒక్కటే కోరుకుంటున్నాను. మీకు నలభై సంవత్సరాల పాటు సుదీర్ఘ అనుభవం ఉంది, రాజకీయ అనుభవం ఉంది, పరిపాలన అనుభవం ఉంది. ఈ రోజు మీరు అధికారంలో ఉండి ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఈ విధంగా రైతుల యొక్క నోట్లో మట్టి పట్టి వాళ్ళ జీవితాలపైన ఈరోజు మీరు జీవితాలను నాశనం చేసే కార్యక్రమము చెయ్యొద్దని చెప్పి మీ అందరి తరపున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని వేడుకుంటున్నాను. నేను ఈ గ్రామానికి వచ్చిన వెంటనే మహిళలు, ఎంతో మంది మహిళలు మాట్లాడారు, నన్ను చూడగానే భావోద్వేగానికి గురయ్యారు. నేను ఒక్కటే చెప్తున్నాను, కరేడు గ్రామ